అసైన్డ్ కాదు, పట్టాభూమే. రాజధాని అసైన్డ్ రైతులకు ఊరట. రిటర్నబుల్ ప్లాట్లలో పట్టాభూమి అని మార్పు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనపై రైతుల్లో హర్షం. అసైన్డ్ పదాన్ని అడ్డుపెట్టుకుని రైతులను దోచిన దళారులు. ఒక్కో రైతు గజానికి పది నుంచి ఇరవై వేలు నష్టపోయిన వైనం. రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చిన అసైన్డ్ రైతులకు మరో ఊరట లభించింది. అసైన్డ్ పేరుతో రియల్ ఎస్టేట్ దళారుల దోపిడీకి గురైన రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో ఊపిరి పీల్చుకున్నారు. రాజధాని కోసం మూడు వేల నూట ముప్పై తొమ్మిది మంది అసైన్డ్ రైతులు రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూములు ఇచ్చారు. దీంతో వీరికి సీఆర్డీఏ ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ల పట్టాలు సమస్యాత్మకంగా తయారయ్యాయి. రైతులకు ఇచ్చిన పట్టాల్లో వారు ప్రభుత్వానికి ఇచ్చిన భూమి స్వభావాన్ని తెలియజేస్తూ అసైన్డ్ అనే పదాన్ని చేర్చారు. దీన్ని ఆసరా చేసుకుని దళారులు రైతులను ఇష్టారాజ్యంగా దోచుకుతున్నారు. ఈ పదాన్ని అడ్డుపెట్టుకుని ఆ భూములకు అన్ని హక్కులు సంక్రమించవని చెప్పి రైతులను బెదరగొట్టి కారు చౌకగా కాజేశారు. ఒక్కో గజానికి పది నుంచి ఇరవై వేలు తగ్గించి కొనుగోలు చేశారు. కొన్ని చోట్ల ఈ నష్టం ముప్పై వేల వరకు వెళ్ళింది. రిటర్నబుల్ ప్లాట్లకు సంబంధించి సీఆర్డీఏ ఇచ్చిన పట్టాలలో అసైన్ అనే పదం ఉండగా దాన్ని తొలగించాలని రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు రెండు నెలల క్రితం మొరపెట్టుకున్నారు. దీంతో వారి సమస్యను పరిష్కరిస్తూ పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ బుధవారం ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ సమస్యకు పరిష్కారం లభించింది. ఇలా సవరణ. తాజాగా ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం రైతులకు జారీ చేసిన పట్టాల్లో భూ సమీకరణ చట్టంలో తొమ్మిది ఇరవై నాలుగులోని కాలం నెంబరు ఏడు, రూల్ నంబరు పదకొండు, నాలుగు క్లాజ్ను మార్చాలని సూచించింది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రిటర్నబుల్ ప్లాట్ల పట్టాదారులకు యాజమాన్య హక్కు కల్పిస్తూ పట్టాలు జారీ చేయాలని సూచించింది. గతంలో not tallied నుంచి విముక్తి. రాజధాని కోసం అసైన్ రైతులు ఇచ్చిన భూములపై గత వైసీపీ సీఐడీ విచారణ తంతు నడిపించి భూములను not tallied జాబితాలో పెట్టింది. ఆ కారణంగా మూడు వేల నూట ముప్పై తొమ్మిది మంది రైతులు కష్టాల పాలయ్యారు. గత ప్రభుత్వం చివరి మూడేళ్లు వారికి కౌలు కూడా అందకుండా చేసింది. దీంతో రాజధాని పరిధిలోని అసైన్ రైతులు నరకం చూశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే సమస్యపై దృష్టి సారించి సీఐడీ కేసుల నుంచి విముక్తి కల్పించి కౌలు బకాయిలు మొత్తంగా చెల్లించింది.